Vontimitta Shri Kodandarama Swamy Sri Rama Navami బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు ఉదయం కాళీయమర్దనాలంకారంలో స్వామివారు భక్తులను కటాక్షించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు స్వామివారి వాహన సేవ వైభవంగా జరిగింది. భజన బృందాలు భజనలు, కోలాటాలు ఆడుతుండగా స్వామివారు పురవీధుల్లో విహరించారు. వాహనసేవ అనంతరం ఉదయం పదకొండు గంటలకు స్నపన తిరుమంజనం వేడుకగా ప్రారంభమైంది. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనంతో శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరాముల వారి ఉత్సవమూర్తులకు విశేషంగా అభిషేకం చేశారు. అలాగే vontimitta శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజు రాత్రి అశ్వవాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు. రాత్రి ఏడు గంటలకు స్వామివారి వాహన సేవ ప్రారంభమైంది. వాహనసేవ ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామి అశ్వవాహనం అధిష్ఠించి భక్తులకు కల్కి స్వరూపాన్ని ప్రకటిస్తున్నాడు. తన నామ సంకీర్తనతో కలిదోషాలకు దూరంగా ఉండమని ప్రబోధిస్తున్నారు. కాగా శ్రీ కోదండరామ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు చక్రస్నానం వైభవంగా జరిగింది. శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శుక్రవారం సాయంత్రం ఆరు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు పుష్పయాగం వైభవంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O Shri Natesh Babu, temple inspector Shri Naveen, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.